అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గుండెపోటుతో శివాజీ కన్నుమూత అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మధురా నగర్కు చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దేవినేని శివాజీ ఆదివారం మృతి చెందారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన పరిస్థితి విషమించడంతో ఆదివారం ఉదయం మృతి చెందారు. వైఎస్ఆర్సీపీ అభిమానిగా, వైఎస్ఆర్సీపీ స్టీరింగ్ కమిటీ సభ్యులుగా ఆయన పార్టీ పటిష్టతకు కృషి చేశారు. ఈయనకు భార్య, ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, కార్పొరేటర్ కొంగితాల లక్ష్మీపతి వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి శివాజీ మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకున్నారు. శివాజీ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలియజేశారు.